అదేనండి, ఇది మా మా వారు తమ్ముడు తోట అండి. పక్కన మేము ఆ ప్రహరీ గుండా అట్లా చూస్తే అలా కనిపిస్తాయండి వాళ్ళ కోళ్ళు. అక్కడ వాళ్ళు చాలా రోజుల నాడు వేసిన మామిడి చెట్లు అండి అవి. వీళ్ళ ఇద్దరు భాగస్తులు, వీళ్ళంతా భాగస్తులు. మా వారు తమ్ముడు తోట పక్కన మా ప్రహరీ పక్కనే ఉంటుంది. అక్కడ అన్నీ ఆ కోళ్ళు చూడండి ఎంత బాగా తిరుగుతూ ఉన్నాయో. వాళ్ళు కోళ్ళు వేసుకొని ఉంటారండి ఆ తోటలోను. అంతా అక్కడ తిరుగుతూ ఉన్నాయో. పుంజు ఏమేమో ఒక కుటుంబం లాగండి. ఆ చెట్ల కింద హాయిగా ఎంతో ప్రశాంతంగా ఉంటాయండి అవి. నీడన ఏమో గింజలు అవి వేసిపోతారు, అవి తింటూ అక్కడ ఉంటాయండి ఆ కోళ్ళు. అదిగో మామిడికాయలు, ఆ తోటలోనే మామిడికాయలండి వాళ్ళ తోటలోనే. అంతా కొద్దిపాటి కాపు కాసిందండి మామిడికాయలు, ఎక్కువ ఏం కాయలేదు. అవి కూడా కొంచెం మచ్చలు చూడండి, అవంతా మచ్చలు పడిపోయినాయండి. ఏమో మరి వాటికి సరిగా పోషణ ప్రకృతి సరిగ్గా లేనట్టుంది. అవంతా చూడండి రాలిపోవడం, మచ్చలు అలా అండి. అది వాళ్ళ తోట. ఇంకా మా తోటలో మేము ఈరోజు అంకుల్ గారు నేను చెట్టు కింద భోజనం చేస్తున్నామండి. అంకుల్ గారు చెట్టు కిందకి తీసుకుని రా భోజనం చేద్దామన్నారు. చెట్టు కిందకి తెచ్చుకున్నాము భోజనము. అప్పుడప్పుడు అలా తింటామండి తోటలో చెట్టు కింద కూర్చొని హాయిగా తిన్నాము అని అని చెప్తారండి. అదే కదండి ఈ వయసులో ఇంక నేను కావాలండి, ఏదో వండుకుంటాము అంతా ఇంట్లో జగచదో చెట్టు కింద కదా అని అంటారు ఒక్కొక్కసారి. అలా తీసుకొని పోతానండి. అదే అదే పెట్టుకుంటా ఉన్నాము అన్నము. ఎలా తింటా కబుర్లు చెప్పుకుంటా అలా జీవితం గడిచిపోతూ ఉన్నదండి. ఇంక నా ఆ చెట్టు కిందనే చెరొక మంచం వేసుకొని పండుకుంటాము. అప్పుడప్పుడు ఇంట్లో తింటాం, అప్పుడప్పుడు చెట్టు కింద. అదే ఆకుకూర పప్పు కొంచెం తక్కువ పప్పు వేసి ఆకు ఎక్కువ వేసి కొంచెం కూర చేస్తానండి నేను. అలా ఎక్కువ పప్పు వేస్తే తినరు.
అలా చేస్తాను. అది ఇది కాకరకాయ, ఇది కూడా సింపుల్గానే ఉంటుందండి. వెల్లుల్లి, ఉల్లిపాయ, కారం, కొంచెం బెల్లం, జీలకర్ర వేసి ముద్దగా వేయించేస్తానండి. సింపుల్గానే, ఎక్కువ ఇవి మసాలాలంతా ఏముండదు. పప్పులో నెయ్యి వేయమంటా ఉన్నారు అంకులు, పప్పులో నెయ్యి వేసుకుంటారు. అలా కలుపుకొని ఒకరికొకరు కబుర్లు ఆడుకుంటూ ఎప్పుడో పెళ్ళైన కొత్తల్లో ఇలా కూర్చొని ఒకరికొకరు చెప్పుకుంటూ తినుంటామండి. ఇప్పుడు మళ్ళీ ఆ అవకాశం వచ్చిందండి. ముప్పై ఐదు నలభై సంవత్సరాలు జీవితం బిజీగా గడిపి టౌనుల్లో పిల్లల కోసం, బతుకు తెరువు కోసం ఆయన పరుగులు తీసి పిల్లల కోసం నేను శ్రమించి ఇలాంటి రోజులు లేవు కదండి పెళ్ళైన కొత్తల్లో తప్ప. తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాయండి ఆ రోజులు, మళ్ళీ ఇప్పుడు వచ్చాయి. అవి ఆ జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఒకరికొకరు ఏదో కావాల్సింది వండుకొని తింటూ. కానీ వయసు అయిపోయింది, ఒంట్లో శక్తి కూడా కావాలి కదండి. అప్పుడంటే పరుగులు తీసి చేసుకునేవాళ్ళం. ఆయన వస్తే లేక మేము పిల్లలు తినేసేవాళ్ళం, ఒక టైం కాదు ఆయనకి. అట్లా అందరం కలిసి తినేదానికి కూడా టైం ఉండేది లేదండి. ఇప్పుడు దొరికిందండి ఆ టైము, ఇప్పుడు దొరికింది. ఏదో ఆయన తోటలో చిన్న చిన్న పనులు చేసుకుంటారు, నేను ఇంటి పనులు చేసుకుంటా ఉంటాను. అలా కాలం గడిచిపోతూ ఉన్నది. ఇంకా చేసుకోలేని పరిస్థితులు వచ్చినాయంటే ఈ పనులు కూడా ఇంక నా జీవితాన్ని ఎట్లా సాగించాలా అనేది ముందు ముందు కబుర్లు ఆడుకుంటూ ఎలా చేసుకుంటూ ఉంటామండి. ముందు జీవితంలో ఎట్లా నడుపుకోవాలా, మన ఆరోగ్యాలు, మన శక్తి సామర్థ్యాలు ఎంతవరకు ఉంటాయి. పిల్లల్ని ఇబ్బంది పెట్టలేము వాళ్ళ దగ్గరకు పోయి. మనమే మన పనులు మనమే చేసుకోవాలా, ఎట్లయినా సరే మన మనమే చేసుకుంటూ ఉండాలా అని చెప్పేసి అనుకుంటూ మాట్లాడుకుంటూ కబుర్లాడుకుంటూ ఎలా తింటా ఉంటామండి మేము అప్పుడప్పుడు. ఇంకేముంటాయండి మాకు ఆలోచనలు. పిల్లలు సెటిల్ అయిపోయినారు, మేము ఖాళీ అయిపోయినాం. మా ఆరోగ్య సమస్యలు మేము మాట్లాడుకుంటూ జీవితాన్ని ఎలబుచ్చుకుంటూ. ఇది మా మామగారు ఇచ్చారండి రెండు ఎకరాలు, ఒకటిన్నర ఎకరా, రెండు ఎకరాల లోపల ఒకటిన్నర ఎకరా అలా ఉంటుంది ఆ పొలము. దాంట్లో ఇల్లు కట్టుకొని పది సంవత్సరాల నాడు ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ ఊరు దగ్గరే, ఊరికి దగ్గరలోనే ఇక్కడ అన్ని చెట్లు వేసుకొని ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటున్నామండి. అది మామగారు ఇచ్చింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మా వీడియో నచ్చితే.
ఇలా మాట్లాడుకుంటూ తింటా ఉన్నామండి. ఇదే అంకుల్ గారు మా నాన్న ఇచ్చారు, మా నాన్న ఇచ్చారు ఈ పొలం అని అంటుంటారు. ఆ పొలంలోనే ఇల్లు కట్టుకొని ఆయన వాళ్ళ నాన్నగారి జ్ఞాపకాలు అవి ఇవి చెప్పుకుంటూ జీవితాన్ని గడుపుకుంటా ఉన్నామండి. ప్రస్తుతానికి ఇలా ఉంది. చేరుకున్నాము, ఒడ్డుకు చేరుకున్న ఏ జీవితాలు అయిపోయింది. జీవిత పాఠాలంతా చదివేసినాము, జీవితాలంతా ఒడ్డుకు నెట్టుకొని వచ్చేసినాము. ఇంకెలా గడపాల, పిల్లల్ని ఇబ్బందులు పెట్టాల్సిన పని ఉండకూడదు అనని మా ఆలోచన అండి. వాళ్ళకంటే పోతాము, చూస్తారు, చేస్తారు, కాదనలేదు. కానీ బిజీ ప్రపంచంలో మనం చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళ దగ్గరకు పోతే వాళ్ళ ఇబ్బందులు పెట్టడం కూడా అంత మంచిది కాదు కదండి. ఎట్లా చేసుకున్నామా, ఎలా చేసుకున్నామా, ముందు ముందు జీవితం ఎలా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఇలా ఏదన్నా ఉంటే మంచి కూరలు, ఏం కూర ఏం కూడు అని కబుర్లు చెప్పుకుంటూ, తోటలో ఏమన్నా వేసుకున్నామా, ఆ కూరగాయలు ఈ కూరగాయలు అనుకుంటూ ఇంటి పనుల్లో కొంచెం సహాయంగా ఉంటారు అంకుల్ గారు కూడా. ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాం. వాషింగ్ మిషన్లో బట్టలు అంటే కొంచెం చెట్లకు వాటర్ పట్టడం అంటే కొంచెం సహాయంగా ఉంటాడు నాకు. ఇద్దరం కలిసి చేసుకుంటూ వండుకొని వాళ్ళకు తింటూ ఇలా జీవితాన్ని ఎల్లబుచ్చుకుంటూ ఉన్నామండి. ఈ జీవితం ఎన్నాళ్ళో ఎన్నాళ్ళకు ముగుస్తుందో తెలీదు. అన్నీ చూసుకుంటూ జ్ఞాపకాలు, ఈ చెట్లు ఆ చెట్లు అన్నీ చూసుకుంటూ గడిపేస్తూ ఉన్నామండి. అందరూ కూడా అరవై వచ్చిన తర్వాత ఇలా ప్రశాంతంగా చేసుకుంటే బాగుంటుందని బిజీగా పరుగులు తీసి పరుగులు తీసి సమస్యలతో నలిగి నలిగి వచ్చి ఒక రిలాక్స్గా ఉంటాము. ఎంతో కొంత చేసుకొని తిని గమ్మున ఎలా ఉంటే బాగుంటుందని అందరి జీవితాలు కూడా లాస్ట్లో నా ఉద్దేశం అండి. లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగుండదే బాగుండదంట భోంచేసేసినారు బాగానే. ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ రేపు వీడియోలో కలుస్తాము. చెట్టు కింద భోజనంతో అయిపోయింది మాకు. ఓకే అండి.